Hello everyone, this is Swapnika Valmiki. Welcome to Swapnika T V. Y S Sharmila ఇప్పుడు తెలంగాణలోనే కాదు, ఆంధ్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా హాట్ టాపిక్గా మారిపోయే పేరే షర్మిల. తెలంగాణలో సొంత పార్టీ పెట్టి కాంగ్రెస్లో విలీనం చేసింది. ఇప్పుడు ఏకంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకే ఆంధ్ర అధ్యక్షురాలుగా నియమితురాలైంది. సో ఏకంగా ఇప్పుడు అన్నపైననే పోటీ చేయబోతోంది. అప్పటికే విమర్శన అస్త్రాలు కూడా అన్నపైన ఘాటుగానే స్పందిస్తోంది. అయితే షర్మిల గురించి చాలామందికి కొన్ని విషయాలు అనేది క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయాయి. నిజంగానే షర్మిల ప్రభాస్ని ప్రేమించిందా? ప్రభాస్తో పెళ్లి చేసుకోవాలని అనుకునిందా? అసలు షర్మిల అన్నని వదిలేసి, అంటే జగన్ని వదిలేసి సొంత పార్టీ తెలంగాణలో పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? దీని వెనుక నిజంగానే జగన్ ఉన్నాడా, లేకపోతే తనే సొంతంగా పెట్టుకొనిందా? ఆంధ్రాలో షర్మిల కాంగ్రెస్ పార్టీ అంటే జగన్కి ఇష్టం లేకుండా తనే సొంతంగా వైఎస్ఆర్ సిపి అని చెప్పి ఒక పార్టీ పెట్టుకున్నాడు కాంగ్రెస్కి అగనెస్ట్గా, అప్పట్లో సోనియా గాంధీకి అగనెస్ట్గా. అలాంటి జగన్ని వాళ్ళ అన్నని కాదని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ తరపున ఆంధ్రాలో ఎన్నికల బరిలోకి దిగబోతోంది. అసలు వీటన్నింటికీ కారణం ఏంటి? అసలు షర్మిలాకి నిజంగానే జగన్కి మధ్య వివాదాలు, గొడవలు, ఆస్తి తగాదాలు నడుస్తున్నాయా? వీటన్నింటి గురించి ఈ వీడియోలో క్లుప్తంగా క్లియర్గా తెలుసుకుందాం. సో అంతకన్నా ముందే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ చెప్తున్నాను, మీరు పూర్తి వీడియో చూస్తేనే నేను చెప్పేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సగం సగం చూసి కామెంట్ అయితే చేయకండి. సో దయచేసి ఫుల్ వీడియో చూడండి. సో అలాగే నా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ నచ్చితేనే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ పదిహేడున వైఎస్ రాజశేఖర రెడ్డి విజయమ్మ దంపతులకు పులివెందుల్లో జన్మించింది షర్మిల. వైఎస్ఆర్కి కూతురు షర్మిల అంటే చాలా ఇష్టం. జగన్ కంటే కూతురు షర్మిలనే బాగా చూసుకునేవారు వైఎస్ఆర్. షర్మిల కూడా నాన్న కూచినే. ఇంట్లో అందరూ షర్మిలను షర్మి అని ముద్దుగా పిలుస్తారు. రాజశేఖర రెడ్డి రాజకీయాల వల్ల బిజీగా ఉండటంతో షర్మిలతో ఉండట్లేదని షర్మిల ఎప్పుడూ కోప్పడేదట. రాజకీయాల వల్ల నాన్న నన్ను పట్టించుకోవడం లేదు, రాజకీయాల వల్లనే నాన్న నాకు దూరం అవుతున్నాడని ఎప్పుడూ ఏడ్చేది షర్మిల. అందుకనే షర్మిలకు చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే ఇష్టం ఉండేది కాదు. షర్మిల ఒకటవ తరగతి వరకు పులివెందులలో చదువుకుంది. రెండవ తరగతి వరకు జగన్తో పాటే ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంది. ఆ తర్వాత చెన్నైలో ఫైనాన్స్ మీద ఎంబీఏ పూర్తి చేసింది. షర్మిల డిగ్రీ పూర్తి చేసిన తర్వాత వెంటనే వైఎస్ఆర్ తన బావమరిది చంద్రప్రతాప్ రెడ్డికిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. ఇదే విషయాన్ని షర్మిల అడిగితే తను ఇష్టం లేదని చెప్పలేకపోయింది. ధైర్యంగా చెప్పలేక వాళ్ళ నాన్న చెప్పిన విధంగా వాళ్ళ మేనమామైన చంద్రప్రతాప్ రెడ్డిని పెళ్లి చేసుకుంది. సో మొదటి వివాహం ఇలా షర్మిలకి చకచకా జరిగిపోయింది. ఆ తర్వాత షర్మిలకు చంద్రప్రతాప్కి చిన్న చిన్న గొడవలు రావటం మొదలయ్యాయి. సో ఈ గొడవలు కాస్త విడాకుల వరకు వెళ్ళిపోయాయి. అలా వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. కొన్నాళ్ళ తర్వాత హైదరాబాద్ శివార్లో ఒక డాబాలో షర్మిల తన ఫ్రెండ్స్తో కలిసి గెట్ టుగెదర్ పెట్టుకుంది. ఈ గెట్ టుగెదర్లోనే అనిల్ కుమార్ అనే ఒక మ్యూచువల్ ఫ్రెండ్ కూడా షర్మిల వాళ్ళ గెట్ టుగెదర్ పార్టీకి వచ్చారు. అప్పుడే అనిల్ని షర్మిల మొదటిసారి చూసింది. అనిల్ కూడా షర్మిలను మొదటిసారి ఇక్కడే చూశారు. అప్పటికే అనిల్కి కూడా వివాహం జరిగింది. ఆ వివాహంలో కూడా గొడవలు తగాదాల వల్ల విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. సో అనిల్ తన భార్య వేరువేరుగా ఉండటం మొదలుపెట్టారు. సో ఈ మీటింగ్ తర్వాత అనిల్ షర్మిల మరో రెండు సార్లు ఇలాంటి పార్టీల్లో కలిశారు. ఆ రెండు మీటింగుల్లో ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకున్నారు. అప్పటికే అనిల్ వ్యాపారాలు చేస్తూ లాభాల్లో ఉన్నాడు. అలా లాభాల్లో వ్యాపారాల్లో మంచిగా లాభాల్లో ఉన్న అనిల్ రజిత్ గుప్తా అనే వ్యాపారితో వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. సో అప్పటి నుంచి అనిల్కి సమస్యలు చుట్టుముట్టాయి. కానీ ఇలా సమస్యలున్నాయని ఎవ్వరికీ చెప్పకుండా అనిల్ దాచిపెట్టేవాడు. షర్మిలకు కూడా ఈ సమస్యల గురించి అస్సలు చెప్పలేదు. తన వ్యాపారాల్లో నష్టాల గురించి, తను పడుతున్న కష్టాల గురించి షర్మిలకి ఒక్క మాట కూడా చెప్పలేదు. సో చెప్తే మళ్ళీ షర్మిల ఎక్కడ దూరం అవుతుందో అని అనిల్ భయపడ్డాడు. అలా షర్మిల అనిల్ తరచూ కలిసేవాళ్ళు, పార్టీల్లో తిరిగేవాళ్ళు, ఒకరి గురించి ఒకరు తెలుసుకునేవాళ్ళు. ఆ సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్లో ముఖ్యమంత్రి స్థాయి నాయకుడిగా ఎదిగారు. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్కి ముఖ్యమంత్రిగా నియమించలేదు అధిష్టానం. కానీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి గ్రిప్ సాధించాడు వైఎస్ఆర్. ఇవన్నీ చూసిన అనిల్ అటు ఆర్థికంగా ఇటు పొలిటికల్ సపోర్టుగా వైఎస్ఆర్ ఉంటాడని భావించి షర్మిలకు పెళ్లి ప్రపోజ్ చేశాడు అనిల్. షర్మిల కూడా అనిల్ను ఇష్టపడింది. చిన్న వయసులోనే వ్యాపారవేత్తగా ఎదగటం చూసి గొప్పగా అనుకుంది. ఎందుకంటే అప్పులు కష్టాల గురించి తెలియదు కాబట్టి. అనిల్ ప్రపోజ్ చేయడంతో షర్మిల కూడా ఓకే చెప్పేసింది. ఆ తర్వాత వైఎస్ఆర్ దగ్గరికి వెళ్ళి పెళ్లి ప్రస్తావన తెచ్చింది. కానీ వైఎస్ఆర్ అందుకు ఒప్పుకోలేదు. అతను బ్రాహ్మణుడు, మనం రెడ్డి, వాళ్ళ కుటుంబం వేరు, మన కుటుంబం వేరు. అతనితో పెళ్లి గిల్లి ఇలాంటి ఆశలేమీ పెట్టుకోకు, నీకేమైనా కావాలంటే అడుగు, చేస్తాను అని వైఎస్ఆర్ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు. దాంతో షర్మిల మూడు రోజుల పాటు భోజనం కూడా చేయడం మానేసింది. అంతేకాదు వైఎస్ఆర్ అనిల్ని కూడా బెదిరించాడు. దాంతో కొన్నాళ్ల పాటు అమెరికాలో ఉండిపోయాడు అనిల్. అయితే షర్మిల అనిల్తో పూర్తిగా ప్రేమలో ఉంది. అతను లేకపోతే ఉండలేదని వైఎస్ఆర్ కూడా అర్థం చేసుకున్నాడు. అనిల్ బ్యాక్గ్రౌండ్ని మరోసారి చెక్ చేపించి వివాహం చేయడానికి ఒప్పుకున్నాడు. షర్మిలకు అనిల్కి పంతొమ్మిది వందల తొంభై ఐదులో వివాహం చేశారు. అంతకుముందే షర్మిల మొదటి భర్తకు అనిల్ మొదటి భార్యకు విడాకులు ఇచ్చేశారు. షర్మిలను వివాహం చేసుకున్నాక అనిల్కి మత మార్పిడి చేశారు. అప్పటికే కేఏ పాల్ ప్రచారకర్తగా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. ఇండియాలో మంచి పేరు రావడంతో యుఎస్ ప్రముఖులు కూడా యుఎస్ రమ్మని కబురు పంపేవాళ్ళు కేఏ పాల్కి. ఇదంతా గమనించిన వైఎస్ఆర్ అల్లుడిని కేఏ పాల్ ప్లేస్లో దించాలని, యుఎస్ నుంచి ఫండ్స్ రాబట్టాలని అనుకునేవారు. అలాగే అల్లుడికి మంచి పేరు ప్రఖ్యాతలు రావాలని వైఎస్ఆర్ భావించేవాడు. అనుకున్నట్టే అల్లుడిని అమెరికా పంపించి మోటివేషనల్ స్పీకర్గా రెండు సంవత్సరాలు ట్రైనింగ్ కూడా ఇప్పించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మత ప్రబోధకుడిగా సర్టిఫికెట్ కూడా పొందారు. ఆ తర్వాత వైఎస్ఆర్ పెద్ద పెద్ద సభలు పెట్టించి అనిల్కి కూడా కేఏ పాల్ లాగా పెద్ద మత ప్రబోధకుడు అని వైఎస్ఆర్ జనాలకు చూపించాలని అనుకున్నాడు. ముఖ్యంగా కేఏ పాల్ని డౌన్ చేస్తూ అల్లుడి అనిల్ని పైకి లేపుతూ పనులు మొదలు పెట్టడం చేశాడు వైఎస్ఆర్. ఇది జగమెరిగిన సత్యమనేది అప్పట్లో అనేవాళ్ళు. ఈ వ్యవహారాలన్నీ చాప కింద నీరులా జరిగిపోయేవి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో సెప్టెంబర్ రెండున వైఎస్ఆర్ మరణంతో వైఎస్ఆర్ కుటుంబ పరిస్థితి, రాజకీయ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. తనను ఎంతో ప్రేమించిన తండ్రి ఇక లేడని తెలిసి షర్మిల కుమిలిపోయారు. వైఎస్ఆర్ మరణ వార్త తట్టుకోలేక గుండెపోటుతో చనిపోయిన కుటుంబాలను షర్మిల పరామర్శించాలని అనుకున్నారు. కానీ అందుకు సోనియా గాంధీ ఒప్పుకోలేదు. ఆ తర్వాత సోనియాను ధిక్కరించి షర్మిల ఒక పక్క, జగన్ ఒక పక్క ఓదార్పు యాత్ర చేశారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో జగన్ వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించాడు. రెండు వేల పద్నాలుగులో జగన్ ఒంటరిగా పోటీ చేస్తున్నాడని అన్నకి సపోర్ట్ చేస్తూ రెండు వేల పన్నెండులో అక్టోబర్ ఎనిమిదిన ఇడుపులపాయలో యాత్ర ప్రారంభించారు. రెండు వేల పదమూడు ఆగస్టు నాలుగున ఇచ్చాపురంలో ముగించారు. పాదయాత్రలో మూడు వేల కిలోమీటర్లు నడిచి పదమూడు జిల్లాలను కవర్ చేసింది షర్మిల. కానీ రెండు వేల పద్నాలుగులో జగన్ గెలవకపోయినా సింపతి మాత్రం బాగా కలిసొచ్చింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదకొండు రోజులు పదిహేను వందల యాభై కిలోమీటర్లు బస్సు యాత్ర చేసి ముప్పై తొమ్మిది మీటింగ్స్ని ప్రసంగించింది షర్మిల. షర్మిల ప్రసంగాల వల్ల క్రిస్టియన్ ఓటింగ్ అంతా జగన్కి పడిందని చెప్పొచ్చు. అలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ తర్వాత షర్మిలను పక్కన పెట్టేశాడు జగన్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు బాబాయ్ వివేక హత్య కూడా ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఆంధ్రప్రదేశ్లో జగన్ పాలన ఎలా ఉన్నా కుటుంబం విషయంలో జగన్ పద్ధతి నచ్చలేదు అని తెలుస్తోంది. ఆస్తి విషయంలో అంతర్గత తగాదాలున్నాయనేది షర్మిల మాటల ద్వారా తెలుస్తుంది. అయితే ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించి అప్పుడు సంచలనం సృష్టించింది. అలా పార్టీ పెట్టగానే తెలంగాణలో జగన్ కావాలనే ఇలా పోటీ చేయిస్తున్నాడని అన్న వదిలిన బాణం షర్మిల అని కామెంట్ చేశారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయడంతో అన్న వదిలిన బాణం కాదు, షర్మిలనే అన్న మీద బాణం వదులుతుంది అని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. అలా తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టింది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఖచ్చితంగా బీఆర్ఎస్ని ఓడిస్తుంది అని స్టార్టింగ్లో అందరూ అనుకున్నారు. షర్మిల మాట్లాడే ప్రతి మాట తూటాల్లాగా తెలంగాణ ప్రజలకు తగిలాయి. తండోపతండాలుగా రాజకీయ నాయకులు కూడా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలో రావడానికి, దీని నుంచి పోటీ చేయడానికి కూడా చాలామంది ఇష్టపడ్డారు. సో షర్మిల వెంట ఎంతోమంది లీడర్సు, పెద్ద పెద్ద సీనియర్ నాయకులు కూడా నడిచారు. కానీ కట్ చేస్తే షర్మిల వైఖరి మళ్ళీ మారిపోయింది. సో లీడర్స్ అందరూ దూరం అవ్వడం మొదలుపెట్టారు. సో ఒకసారి ఒకలాగా, ఇంకొకసారి ఇంకొకలాగా కార్యాచరణ సరిగ్గా లేకపోవడం, పార్టీని బలోపేతం చేయలేకపోవడం, సో సీనియర్ లీడర్స్ చెప్తున్న మాటలు కూడా షర్మిల పట్టించుకోకపోవడం, వీటన్నింటి వల్ల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మీద తెలంగాణ ప్రజలకి అలాగే ఆ పార్టీలో ఉన్న లీడర్స్కి కూడా పెద్దగా ఇష్టం లేకుండా పోయింది. సో ఇంకా నమ్మకాన్ని పక్కన పెట్టేసి అందరూ వాళ్ళ దారి వాళ్ళు చూసుకోవడం మానేశారు. సో ఇంకా షర్మిల ఈ పార్టీలో ఒక్కదానిగానే మిగిలిపోయిన పరిస్థితి. ఇలా ఒంటరిగా పార్టీని నడిపించడం కష్టమని షర్మిలకు కూడా తెలిసిపోయినట్లుంది. అందుకనే కాంగ్రెస్లో విలీనం చేస్తున్నానంటూ ఒక బాంబ్ పేల్చింది. బీఆర్ఎస్ని ఓడించడమే లక్ష్యమని చెప్పుకొచ్చింది. సో రేవంత్ రెడ్డిని కూడా చాలా ఘాటుగానే విమర్శించింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే సీఎం అయ్యాడు. కాంగ్రెస్లో తెలంగాణ పార్టీకి సంబంధించి విలీనమైతే చేసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ys sharmila ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గాల్లో తిరుగుతూ అక్కడున్న సమస్యల గురించి అడిగి తెలుసుకుంటూ ఉంది. అంతేకాదు వైఎస్ఆర్ సిపి మీద, జగన్ మీద, జగన్కి సన్నిహితులుగా ఉన్న వాళ్ళ మీద కౌంటర్ల మీద కౌంటర్లు ఇస్తుంది. ఏకంగా పులివెందల్లోనే మీటింగ్ సమావేశాలు పెట్టి జగన్కి ఓటేయకండి, నాకేయండి, కాంగ్రెస్కేయండి అంటూ బాహాటంగానే చెప్పేస్తుంది. సో అన్న మీదనే పోటీ చేయబోతుంది అనేది క్లియర్గా అర్థమైపోయింది. సో తెలంగాణలో ఎలాగూ కాంగ్రెస్లో విలీనం చేసి చేతులు దులిపేసుకుంది. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తరపున పోటీ చేయబోతోంది. మరి షర్మిల ఇక్కడైనా గెలుస్తుందా లేదా అనేది అయితే చూడాలి. కానీ కాంగ్రెస్ పార్టీలో ఒకటో రెండో సీట్లు గెలిచినా అది నిజంగానే షర్మిల ఒక్క ప్రభావం అనేది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. కానీ షర్మిలకి తెలంగాణలో కన్నా ఆంధ్రప్రదేశ్లోనే కొంచెం సింపతి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగిన అమ్మాయి, వైఎస్ఆర్కి ఆంధ్రాలోనే ఎక్కువగా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విడిపోయింది కాబట్టి జగన్ కూడా ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో షర్మిలకి జగన్కి ఒకంత తెలంగాణతో కంపేర్ చేస్తే ఇక్కడే ప్రజల బలం ఎక్కువగా ఉంటుంది. మరి జగన్కి పడే ఓట్లు షర్మిలకు పడతాయా, లేకపోతే జగన్కి కాకుండా చంద్రబాబుకి వీళ్ళకి పడే ఓట్లు షర్మిలకు పడతాయా, షర్మిల గెలుస్తుందా? కాంగ్రెస్కి అలాగే షర్మిలకి, జగన్కి అలాగే చంద్రబాబుకి వీళ్ళందరికీ షర్మిల రావడం వల్ల ఉపయోగం ఉందా నష్టం ఉందా అనేది మనం రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్ వచ్చినప్పుడైతే తెలుస్తుంది. ఇక షర్మిల prabhas విషయానికి వస్తే సో వీళ్ళిద్దరూ ఎప్పుడు ఒకరినొకరు చూసుకునింది లేదు. ప్రభాస్ని టీవీలో మామూలుగా ఇలాంటి మూవీస్లో చూడటం తప్ప షర్మిలకి prabhas ఎప్పుడు వ్యక్తిగతంగా కలిసి మాట్లాడింది కూడా లేదు. సో తను మీడియా ప్రకారంగా వచ్చి prabhas అంటే నాకు ఇష్టం, ప్రభాస్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, prabhas నాకు కావాలి అంటూ బహిరంగంగా చెప్పింది అని కొన్ని మీడియా ఛానల్స్ అయితే అప్పట్లో బాగా ట్రోల్ చేశాయి. కానీ అవన్నీ రూమర్స్ మాత్రమే, ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు. ఎందుకు అంటే అప్పుడు వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. సో ఎలాగైనా కిందికి లాగాలన్న ఉద్దేశంతోనే ప్రతిపక్షాలు అలా షర్మిలని బ్యాడ్ చేస్తూ ఒక లింక్ అనేది క్రియేట్ చేసి ఇలా చేయాలనే ఉద్దేశంతోనే చేశారు అనేది. సో ఇప్పటికీ షర్మిలకు సంబంధించిన వాళ్ళు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు, అలాగే కొంతమంది ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళు కూడా చెప్తూ ఉన్న మాటలు, షర్మిలకి ప్రభాస్కి అయితే ఎలాంటి సంబంధం లేదు, షర్మిల ప్రభాస్ని ఇష్టపడింది లేదు, కేవలం తన నటన ప్రకారంగానే తన నటన అంటేనే ఇష్టమని మాత్రమే చెప్పింది తప్ప ఎక్కడా ప్రభాస్ నాకు కావాలి, ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని మాత్రం తను ఎక్కడా చెప్పలేదు. సో ఈ క్లారిటీ అయితే డెఫినెట్లీ షర్మిల సన్నిహితుల నుంచి మనకు వచ్చిన సమాచారం కాబట్టి ఖచ్చితంగా షర్మిల అయితే ప్రభాస్ని ఇష్టపడలేదు, పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. కాబట్టి ఇది రూమరే. ఆ రూమర్ని ఇప్పటికైనా కూడా ఫుల్ స్టాప్ పెట్టేస్తే బాగుంటుంది. సో షర్మిలకి ప్రభాస్కి లింక్ పెట్టేసి ఇటు షర్మిల పరువు అటు ప్రభాస్ పరువు కూడా రెండూ తీయకండి. సో ప్రభాస్ ఫ్యాన్సే కాదు, అందరికీ చెప్తున్నాను, షర్మిలని ఒక అమ్మాయి కాబట్టి ఇలాంటి రూమర్స్ అనేది క్రియేట్ చేయడం చాలా చాలా తప్పు. సో ప్రభాస్కి షర్మిలకి ఎలాంటి సంబంధం లేదు. సో మన ఛానల్ ద్వారా మనం ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నాం. సో ఇంకా షర్మిల ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి ఎంతవరకు ప్రభావం చూపుతుంది అంటే ఖచ్చితంగా ప్రభావం చూపుతుందనే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణలో కన్నా ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అది వేరు, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత జగన్ ఇక్కడున్నాడు, అలాగే షర్మిల, జగన్ వీళ్ళంతా కూడా ఇక్కడ పులివెందుల కడప బిడ్డలు కాబట్టి సో ఇక్కడ వాళ్ళ కం కంపేర్ చేస్తే తెలంగాణ రాష్ట్రంతో కంపేర్ చేస్తే ఆంధ్ర రాష్ట్రం వాళ్ళకే వీళ్ళు ఇంకా దగ్గర అవుతారు, ఇక్కడ ప్రజాబలం ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. అయితే జగన్ మీద వ్యతిరేకత ఎక్కువగా ప్రజల్లోనూ వచ్చేస్తూ ఉంది, తను చేసిన పథకాల మీద ఎక్కువగా వ్యతిరేకత వస్తుంది, నిరుద్యోగులు పెరిగిపోతున్నారని. అలాగే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే దొరికే భూమ్ భూమ్ మందుల గురించి కూడా మనం మాట్లాడాలి. సో బెల్ట్ షాప్లో ఎత్తేస్తాను అని చెప్పేసి ఏకంగా తనే ఒక ఓన్ బ్రాండ్ని క్రియేట్ చేసి ఆంధ్రాలో మందు బాబులందరికీ అమ్మేస్తూ ఉన్నాడు. సో దీని గురించి కూడా వ్యతిరేకత ఎక్కువగా పెరిగిపోతుంది, ఆ మందు తాగడం వల్ల చాలామంది చనిపోతూ ఉన్నారని. సో దీనికి సంబంధించి కూడా నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి, ఇది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే షర్మిలకు సంబంధించి పాజిటివిటీ ఎంత ఉందో జగన్కి సంబంధించి అంతే వ్యతిరేకత కూడా ఉంది. ఇవన్నీ కూడా చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనేది నాకు కన్ఫర్మ్గా అర్థమవుతున్న పరిస్థితి. ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ఓడిపోవడం ఖాయము అనేది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ రీజన్స్ అన్నీ. సో అలా షర్మిల మేబీ అన్న మీద పోటీ చేస్తే షర్మిలకే ఎక్కువగా పులివెందుల్లో ఓట్లు వస్తాయి, తనే గెలిచే అవకాశం ఉంటుంది అనేది కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వస్తున్న ఒక మాట. మరి ఒకవేళ షర్మిల అలాగే జగన్ ఇద్దరు పోటీ చేస్తే ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది అనేది కూడా మీరు వీడియో కింద కామెంట్ చేయండి. సో అలాగే రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ఓడిపోతాడనుకుంటున్నారా, గెలుస్తారనుకుంటున్నారా, మీరేమనుకుంటున్నారో కూడా వీడియో కింద డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఇంకా షర్మిల పర్సనల్ విషయానికి వస్తే షర్మిలకి అనిల్కి ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళ పేరు రాజా, అంజలి. వీళ్ళిద్దరు అమెరికాలోనే చదువుకున్నారు. రీసెంట్గానే వాళ్ళ అబ్బాయికి ఎంగేజ్మెంట్ కూడా చేసింది. దానికి జగన్ వెళ్తాడా లేదా అనుకున్నారు. సో జగన్ కూడా వెళ్ళి ఆశీర్వదించాడు.
సో ఇంకా పర్సనల్ విషయాలు షర్మిల గురించి పెద్దగా ఏమీ లేవు. రాజకీయ పరంగానే తను ఎక్కువగా చిన్నప్పటి నుంచి ఉంది కాబట్టి ఆల్మోస్ట్ షర్మిల గురించి అన్ని విషయాలు ఈ వీడియోలో నేను చెప్పేశాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.